Okay, new transaction password ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకు చూద్దాం. ఇక్కడ లాగిన్ కానీ pearlvine గూగుల్కి వెళ్ళి ఇక్కడ మనకి సైట్ కూడా బిజీ ఉంది. ఓకే, ఇట్లా మనం లాగిన్ అయిన తర్వాత మన అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి ఇక్కడ. ఓకే, అకౌంట్ లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేసుకున్న తర్వాత ఓకే, ఇట్లా లాగిన్ ఇట్లా ఓపెన్ అయింది కదా. మనం దీన్ని ఎలా మూవ్ చేసుకోవాలి? ఇక్కడ మనం బొమ్మ మీద నొక్కితే మనకి transaction password అనేది ఇక్కడ కనిపిస్తుంది, మొత్తం ఫిగర్ కనిపిస్తలేదు. అందుకే మనం ఏం చేయాలంటే ఇక్కడ రైట్ సైడ్ ఉన్న మూడు డాట్స్ని మనం క్లిక్ చేయాలి సార్. క్లిక్ చేస్తే మనకి డెస్క్టాప్ షీట్ అనేది కనిపిస్తుంది. దీన్ని ఓకే చేసుకోవాలి. దీనిలో ఓకే చేసుకుంటే మనకు అనేది ఇది చేంజ్. ఓకే, ఇలా చేంజ్ అవుతుంది, డెస్క్టాప్ మోడ్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ మనం మళ్ళీ ఇక్కడ మన లోగో మీద క్లిక్ చేస్తే మనకి ప్రొఫైల్, సెక్యూరిటీ కోడ్ ఇవన్నీ మనకు అవసరం లేదు. transaction password ఏదైందో దాని మీద క్లిక్ చేయాలి. మీరు క్లిక్ చేస్తే క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఓకే, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మనకి ఇక్కడ లాగిన్ పాస్వర్డ్ అంటుంది. ఓన్లీ మీరు నెంబర్లు పెట్టుకొని ఉంటే ఓకే, పర్వాలేదు. నెంబర్లు కాకుండా మనము అక్షరాలు, at the rate hash, dollars ఇలాంటివి ఏమైనా పెట్టుకొని ఉంటే దీనికి ఏం చేయాలంటే మీరు వాట్సాప్లోకి వెళ్ళండి. వాట్సాప్లోకి వెళ్ళి ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం ఇలా పెట్టుకున్నాం అట్ the rate hash ఇలా స్ట్రాంగ్ పాస్వర్డ్. దీన్ని టైప్ చేసి ఇక్కడ ఒత్తి పడితే కాపీ పేస్ట్ అవుతుంది సార్. కాపీ చేసుకోవాలి. ఇప్పుడు మనం వచ్చి ఇక్కడికి వచ్చేసి దీంట్లో పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఈ మధ్యకాలం లాస్ట్ కాలంలో కొత్తది ఎనిమిది అక్షరాలకు పైన ఉండేటి అంకెలు, అక్షరాలు, ఎట్ the rate hash లాంటివి పెట్టుకొని సబ్మిట్ కొడితే మనకి new new account new transaction password అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఓటీపీ అనేది జనరేట్ అవుతలేదు. ఓటీపీ transaction password అనేది జనరేట్ అవుతలేదు. అది ఒకటిసారి మనము చూసుకుంటే మంచిది. లావాదేవీ పాస్వర్డ్ని సృష్టించడానికి మీకు ఓటీపీ అవసరం లేదు. ఇప్పుడు మీ లాగిన్ పాస్వర్డ్ని ఉపయోగించుకొని మరి మీ లావాదేవీ పాస్వర్డ్ని సృష్టించుకోండి అని ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ విధంగా చేసుకోండి. Thank you, thank you very much sir. Thank you pearlvine.